మొగము చూచినప్పుడు మోహంబు ఘనమౌను, ధనము చూచినప్పుడే తగులు మనసు. కూలినప్పు దరయ కులుకెల్ల విరుగురా, విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, మొగము చూచినప్పుడు మోహంబు ఘనమౌను, ధనము చూచినప్పుడే తగులు మనసు. కూలినప్పు దరయ కులుకెల్ల విరుగురా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: స్త్రీ యొక్క ముఖాన్ని చూసినట్లయితే మోహం ఎక్కువ అవుతుంది. ఆమె ధనం చూస్తే ప్రేమ మరింత అధికమవుతుంది. ఈ రెండు నశించినప్పుడు వారి ప్రేమ యొక్క స్వరూపం బయటపడుతుంది అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.